జీవితాంతం వన సంరక్షణకు కంకణబద్దుడై భవిష్యత్ తరాలకు తరగని స్ఫూర్తినిచ్చిన వనజీవి రామయ్య అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఖమ్మం జిల్లా ఏదులాపురం పరిధి రెడ్డిపల్లిలోని శ్మశానవాటికలో రామయ్యకు అంతిమ సంస్కారాలు నిర్వహించారు. రామయ్య పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు ఖననం చేయగా అటవీ అధికారులు నివాళులర్పించారు. అనంతరం అక్కడ ఓ మొక్కను నాటారు. శనివారం ఉదయం గుండెపోటుతో వనజీవి రామయ్య తుది శ్వాస విడిచారు. ఐదో ఏట నుంచి ప్రారంభించి కోటికి పైగా మొక్కలు నాటిన ధన్యజీవిగా వనజీవి రామయ్య గుర్తింపు పొందారు. వన సంరక్షణ, పర్యావరణ విభాగంలో చేసిన సేవలకు గాను రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. అంత్యక్రియలకు ముందు రామయ్య పార్థివ దేహానికి నివాళులర్పించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రామయ్య ఆశయ సాధన అమలుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
చాలా దురదృష్టకరం, బాధాకరం. పద్మశ్రీ గ్రహీత శ్రీ రామయ్య గారు, వనజీవి రామయ్య గారు మన మధ్య నుంచి మనకి కనిపించినంత దూరంగా భౌతికంగా దూరమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, స్థానిక శాసనసభ్యుడిగా నా పక్షాన వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.